మాట చొప్పున అలాగ జీవించాలి. ఆయన పోషకుడు గనక అని తెలుసుకొని ప్రతిరోజు దేవుని దగ్గర కనిపెట్టాలి. అలా కాకుండా దేవుని యొక్క మాటకు విరుద్ధంగా, దేవుని యొక్క ఆజ్ఞలకు విరుద్ధంగా మనం నడిచినట్లయితే మన యొక్క అంతరంగం కూడా కంపుకొట్టుద్ది గనక అలాగుండకుండా దేవునికి లోబడిన వారంగా ఉండగలిగినట్లయితే ఆయన ప్రేమ మనందరిని కూడా పోషించేదై ఉన్నది. ఆయన ప్రేమ మనందరి యొక్క దేహములను తన యొక్క బలమైన దేహాలుగా మార్చగలిగిందై ఉన్నది. కనుక 40 సంవత్సరములు ఆకలి దప్పిక లేకుండా చేసింది దేవుని యొక్క ప్రేమ అనమ్మ. 40 సంవత్సరాలు అసలు ఆకలి అంటే ఏంటో తెలియదు, దప్పికంటే ఏదో లేదు తెలియదు. తెలియకుండా అలాగన దేవుని ప్రేమ వారందరిని కూడా భద్రపరిచింది. బట్టలు మాయలేదు, చెప్పులు అమ్మ చెప్పండి, అలా 40 సంవత్సరాలు ఉంటాయి బట్టలు? బట్టలు మాయలేదంటే నిజంగా వీళ్ళు ఎక్కడున్నారండి? చెప్పులు అరగలేదు కొద్ది కూడా. అలాగ దేవుడు వారిని కాపాడుకుంటూ వచ్చారు, సంరక్షించుకుంటూ వచ్చారు. వాళ్ళ భక్తిని బట్టి నీతిని బట్టి కాదు, కానీ కేవలం దేవుని యొక్క ప్రేమ. ఈరోజున వాక్యం వింటున్న వారలారా, ఈ మాటలన్నీ కూడా మన యొక్క నూతన సంవత్సరంలోకి వచ్చిన మనము నీ జీవితంలో ఆకలి అరుపులు లేకుండా ఏదైతే నువ్వు కావాలని కోరుకుంటున్నావో ఆయన నిన్ను వచ్చి పోషించేవాడై ఉన్నాడు. పోషించాలంటే దేవుని యొక్క ప్రేమను మనం చులకన చేయకూడదు. దేవుని యొక్క ప్రేమను మనం తక్కువ చేయకూడదు. దేవుని యొక్క ప్రేమను లోకు కట్టద్దు. ఆయన ప్రేమను గౌరవించగలిగినట్లయితే ఆయన నీ చేత ఏమి కావాలో నీ యొక్క ప్రతి అక్కర, ప్రతి అవసరత ఆయన తీర్చగలిగిన దేవుడై ఉన్నారు. చూడమ్మా, మనసు ఆందోళన పడే పరిస్థితులు, మనసుపై ప్రేమ అనండమ్మా, మనిషిపై ప్రేమ సారెపతు విధవరాలు, జనాంగమైన ఇశ్రాయేలీయులపైన ప్రేమ, జనాంగంపై దేవుని ప్రేమ. ఇప్పుడు మనసును చూద్దాం ఒకసారి. ఒక ఆయన యొక్క మనసును నేను చూపిస్తున్నాను. ఆయన పేరు మోషే అనడం ఎవరైనా ఒకసారి నిర్గమకాండము 14వ అధ్యాయము, నిర్గమకాండము 14వ అధ్యాయము, అక్కడ ఉన్నటువంటి మోషే గారు ఎలాగున్నారో ఒకసారి చూద్దాం. 14వ అధ్యాయము 8వ వచనము నుండి చదువుకుందాం. 8, 9, 10, 9 వచనాలా? నిర్గమకాండం 14వ అధ్యాయమా?
యెహోవా ఐగుప్తురాజైన ఫరో హృదయమును కఠినపరచగా అతడు ఇశ్రాయేలీయులను తరిమెను.
తరిమేనా?
అట్లు ఇశ్రాయేలీయులు బలిమి చేత బయలువెళ్ళుచుండిరి. ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములన్నీయు అతని గుర్రపు రౌతులు అతని దండువారును
10వ వచనం. ఫరో సమీపించుండగా ఇశ్రాయేలు కన్నులెత్తి ఐగుప్తులు తమ వెనక వచ్చుట చూచి మిక్కిలి భయపడిరి.
ఐగుప్తీయులు తమ మిక్కిలి భయపడిరి.
అంతట వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మను రప్పించిన, మమ్మలను ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మలను ఇట్లు చేయనేలా మా జోలికి.
చచ్చుటకు రప్పించితివా? రప్పించి మా జోలికి రావద్దు.
అమ్మ జాగ్రత్తగానండి. మోషే అనబడిన ఒక వ్యక్తిని మీకు చూపిస్తున్నాను. ఆయన మనసు చూడండి, హృదయం ఎలా ఉందో చూడండి. ఇశ్రాయేల్ అందరినీ కూడా నడిపించుకుంటూ వస్తున్నాడు. ప్రభు మేఘస్తంభములు నడిపిస్తుంటే వెనకాల నడుస్తున్నారు. నడుచుకుంటూ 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 ఆ దారిలో రాగానే విచిత్రమైన ప్రాంతానికి వచ్చారు. ఎడవైపు కొండలు అడవి, కుడివైపు కొండలు అడవి, అటు ఇటు దారి లేదు. మధ్య దారిలో సొరంగం లాంటి దారులు నడుస్తున్నారు. నడిచి నడిచి అక్కడికి వెళ్ళగానే పెద్ద సముద్రం అడ్డు తగిలింది. ఎటు వెళ్ళడానికి దారి లేదు, ముందుకెళ్ళలేరు, పక్కకి వెళ్ళలేరు. అలాగే ఇరుక్కుపోయి ఏంట్రా ఇక్కడికి వచ్చాం ఇక్కడికి వచ్చామని అందరూ అనుకుంటున్నారు. మనసులో అందరూ కూడా మోషే రాంగ్ రూట్లో తెచ్చావా అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఏమో దేవుడు నడిపిస్తున్నారు కదా అని నేను అలాగే చూస్తుంటే, అలాగ సమయం అవగా వెనకాల నుంచి ఫరో సైన్యం రథాలతోటి వేగంగా ఆయుధాలతో వచ్చేస్తున్నారు. ఇరుక్కుపోయారు గనక వాళ్ళందరి యొక్క జీవితాలు ఇంతటితో ఆఖరైపోతున్నాయని చెప్పి అందరు కూడా గోల గోల చేయడం ప్రారంభించారు. వెనకాల నుండేమో ఫరో సైనికుల యొక్క రథ శబ్దాలు, అరుపులు అక్కడ. ఇక్కడ ఉన్నటువంటి జనాంగం అందరూ కూడా మోషే మీద తిరుగుబాటు చేసి అరవడము, ఆ ముందున్నటువంటి సముద్రం యొక్క ఘోష, ఈ అన్నిటి మధ్య మోషే అని ఆయన మనసు ఎలాగుందో ఆలోచన చేయండి. మన ఇంట్లో కథే, ఏదో ఒక పెద్ద అడ్డొచ్చి సముద్రంలాగా అడ్డు ఉంటుంది. ఆ అడ్డు తగలగా అటు ఇటు వెళ్ళడానికి దారి లేదు. దారి లేని పరిస్థితుల్లో నువ్వు ఇరుక్కుపోయినప్పుడు ముందుకెళ్ళలేవు, వెనక్కి వెళ్ళలేవు, తరుముకొస్తున్నాయి. గత సంవత్సరములో మన పొరపాట్లు, గత సంవత్సరంలో మనం చేసినటువంటి కార్యాలు, గత సంవత్సరంలో ఉన్నటువంటి లోట్లు, గత సంవత్సరంలో గత కాలంలో ఉన్నటువంటి ఇబ్బందులు, ఇవి మనల్ని తరముగా పారిపోవడానికి దారి లేక ఇంకో సమస్య అడ్డుగా నిలబడింది కనుక సముద్రం ఎటూ చేయలేని పరిస్థితిలో మనం కూడా ఇరుక్కుపోయినా ఆ మనస్సు ఎంత గలిబిలైపోతా ఉంటుందో ఆలోచించేయండి. మోషే యొక్క మనసంతా కూడా ఈ అన్నిటి మధ్య, ఒత్తిడి మధ్య గలిబిలి గలిబిలైపోతుంది. మోషే చేసిన మంచి పని ఏంటంటే ఊరుకోండి అని దేవుని వైపు చూడగా దేవుని యొక్క ప్రేమ మోషే యొక్క మనసును చూచింది గనక దేవుని యొక్క ప్రేమ అలాగన భయపడేటువంటి ఆ సమయములో దేవుని యొక్క ప్రేమ భయములోనే బలమునిచ్చింది. అనండి మా భయములోనే, మళ్ళీ చెప్పండి, భయములోనే దేవుని యొక్క ప్రేమ. ఎక్కడైతే భయపడుతున్నాడో అటు రాజు వచ్చేస్తున్నాడు, ఫరో సైన్యం వస్తుంది, ఇటేమో సముద్రం అడ్డుగా ఉంది, నా పరిస్థితి ఎలా అయిపోయింది అంతరా అనుకొని అలాగ భయపడుతున్నాడుగా ఆ భయములోనే దేవుడు బలముగా మార్చాడు భయాన్ని. మీ యొక్క జీవితంలో ఈ క్రొత్త సంవత్సరంలో దేవుని యొక్క ప్రేమ నీ భయాన్ని బలముగా మార్చగలిగిందై ఉన్నది. ఎక్కడైతే అడ్డు అనుకున్నారమ్మా, ఆ అడ్డులోనే అద్భుతం ఉంది. సముద్రం ఏమైంది? పాయలైపోయింది. ఎక్కడైతే అడ్డన్నారు సముద్రం, ఆ సముద్రమే పాలైపోయింది. దేవుడు మోషే పక్షంగా నిలబడ్డారు. ఈ క్రొత్త సంవత్సరములోకి వచ్చిన వాళ్ళరా, దేవుని యొక్క ప్రేమ కొన్ని సందర్భాల్లో మీకు చూపించాను. దేవుని యొక్క ప్రేమ అజ్ఞాన పరిస్థితిలో ఉండగా ఆ యొక్క ప్రేమ వెళ్ళి అతని జ్ఞానవంతునిగా చేసింది. అనారోగ్య పరిస్థితుల మధ్య ఉండగా దేవుని యొక్క ప్రేమ లే అనగానే ఆయన ప్రేమ చేత 38 సంవత్సరాలు సతికిలపడిన జీవితం నుండి కదిలికొచ్చింది. దేవుని యొక్క ప్రేమ ఆధారం లేని సారేపాతు విధవరాలు జీవితంలో కరువులో కూడా పోషించిన దేవుడు హాయిగా జీవించేశారు. అందరు కరువు ఉంది, వీళ్ళు మాత్రం చక్కగా పోషించబడ్డారు. అలాగే జనాంగాన్ని ఇశ్రాయేలైన వారందరినీ కూడా ఆయన ఆకాశము నుండి ఆహారమును కుమ్మరించి అలాగన సంరక్షించి వారి యొక్క ప్రతి అక్కర ప్రతి అవసరత ఇచ్చిన దేవుడు. అలాగే మనసంతా కూడా భయముతో సమస్యలను బట్టి ఆటంకాలను బట్టి భయపడుతున్న మోషే యొక్క మనసును కూడా దేవుడి రోజున ఆ భయంలోనే బలంగా దేవుడు మార్చిన వాడై ఉన్నాడు. క్రొత్త సంవత్సరములోకి వచ్చిన మనందరం కూడా ఇప్పుడు నేను చివరిగా చెప్పే మాట విందాము. దేవుని ప్రేమను ఎంతవరకు మీ దగ్గర రాణిస్తున్నారు? వీళ్ళందరూ దేవుని ప్రేమ వారి దగ్గరకు వచ్చింది. ఇప్పుడు దేవుని ప్రేమ మీ దగ్గర రావాలంటే ఎంతవరకు దేవుని ప్రేమను మీ దగ్గర రాణిస్తున్నారు? ఉదాహరణగా అజ్ఞానంతో ఉన్నారు, నా జ్ఞానం కావాలి అని ప్రార్థన చేసుకున్నారు. దేవుని ప్రేమ మీ జ్ఞానం ఇవ్వగానే నాకు చాలు, ఇంకా ప్రేమ అక్కర్లేదు, అక్కడే ఉండు అని దేవుని ప్రేమను తోసేస్తున్నారు. నాకు అనారోగ్యం ఉంది, ఆరోగ్యం కావాలి అని ఈ రోజున ప్రార్థనకు వచ్చాం. దేవుడు ఆరోగ్యం ఇవ్వగానే ఆయన ప్రేమ చేత నాకు ఆరోగ్యం వచ్చింది కనుక ఇంకా దేవుని ప్రేమ అక్కర్లేదు, ఆగు అని అక్కడే దేవుని ప్రేమను వదిలేయడము. నా యొక్క జీవితానికి ఆధారం లేదు కనుక దేవుని ప్రేమ చేత ఆధారం కావాలంటే దేవుడు ఆధారం ఇచ్చి పోషించగా చాలు, పోషణ జరుగుతుంది కదా, దేవుని ప్రేమ అక్కర్లేదు ఇంకా అని అలాగ వదిలేస్తున్నామా? క్రమశిక్షణ లేకుండా దేవుని ప్రేమను ఎంతవరకు మన ఇంట్లోకి రాణిస్తున్నామా? మన హృదయంలోకి రాణిస్తున్నామా? మనిషి దగ్గరికి ప్రేమ వెళ్ళింది, జనాంగం దగ్గరికి ప్రేమ వెళ్ళింది, మనసు దగ్గర కూడా దేవుని ప్రేమ వెళ్ళింది, అనారోగ్యంతో ఉన్న వారి దగ్గరికి వెళ్ళింది. ఇలాగన నీ దగ్గరికి ప్రేమ వస్తుండగా దేవుని ప్రేమను రానియకుండా అడ్డుకున్నట్లయితే, అలాగన మనం అవసరం తెరగానే ప్రేమను మనం తోసేస్తున్నామా? మనల్ని మనం ప్రశ్నించుకొని క్రొత్త సంవత్సరములో ఆయన ప్రేమ మీద ఆధారపడి ప్రేమను చూపించే వారంగా ఉండగలిగిన ధన్యత దీవెన తండ్రి మనందరికి అనుగ్రహించును గాక. మోకరిద్దాం. కొద్ది సమయం మనందరం కూడా ప్రార్థనలో గడుపుదాము.
వాసిగానే పాపలోకపు వాసుడాను నాయనా, వాసిగానే పాపలోకపు వాసుడాను నాయనా, నీ దాసులలో ఒకనిగా నన్ను చేసి కావుమి నాయనా, నన్ను దీపుము చిన్న ప్రాయము సెల్లుతున్నదు. అందరూ మోకరిద్దాం. కొద్ది సమయం మనందరం కూడా ప్రభు వైపు మనం చూద్దాం. క్రొత్త సంవత్సరములోకి వచ్చాం. పరిస్థితులు మన చేతిలో లేవు. అజ్ఞానముతో మనము కొట్టుకుపోయే పరిస్థితులు, అనారోగ్యమే మన ఇంట్లోకి వచ్చి కూర్చునే పరిస్థితులు, ఆధారం లేకుండా కరువు కలిగించే పరిస్థితులు, అలాగే అక్కర్లు తీరకుండా ఉండే పరిస్థితి, ఆందోళన కలిగించే పరిస్థితి. ఇలాంటి పరిస్థితులన్నింటిలో కూడా దేవుని యొక్క ప్రేమ వారిని బయటికి తీసుకొచ్చింది. ఈ దినము నుండి దేవా, నీ ప్రేమలో నేను నిలబడతాను, నీ ప్రేమలోనే నేను ఉంటాను. జక్కయ్య యొక్క మనసు, జనుల యొక్క మనసు, దేవుని యొక్క మనస్సును చూచాడు గనక అతని జీవితమే మారిపోయింది. ఇంతవరకు దాకా నా గురించి జనులేమనుకుంటున్నారు, ప్రజలేమనుకుంటున్నారు అనుకుంటున్నాను నేను. యేసయ్య యొక్క మనస్సును నేను చూడలేదు. యేసయ్యా, నాకు నీ మనస్సును చూడాలి నైనా, నాతో మాట్లాడు తండ్రి. జక్కయ్య దగ్గరికి వెళ్ళిన దేవా, జక్కయ్యతో మాట్లాడిన దేవా, యేసయ్య మనస్సును నేను చూచాను గనక నేను నా మనస్సును మార్చేసుకున్నాను అంటున్నాడు. నాకు కూడా కనబడయ్యా, నాతో కూడా మాట్లాడు తండ్రి, నన్ను దర్శించు దేవా, నాలో ఉన్న జ్ఞానమును తీసి దైవ జ్ఞానము చేత నన్ను వెలిగించండి, నన్ను వెలిగించండి తండ్రి. దైవ కోణముతో నేను చూసి పని చేయాలి. ఇక మీదట నాయన జక్కయ్య మారిపోయినట్లుగా ఈ క్రొత్త సంవత్సరములో నాలో మార్పు రావాలి తండ్రి. సతికిల పడిపోయిన జీవితము, 38 సంవత్సరాలు రోగంతో ఉన్నాడు. నా జీవితం కూడా సతికిల పడిందండి. ఏమాత్రం కదిలిక లేదు, ఏమాత్రం కూడా ముందుకు లేదు, వెనక్కి లేదు. అవకాశాలు నా ముందే ఉన్నా, ఆ కోనేరు నా ముందున్నా ఏమాత్రం ఉపయోగించుకోలేని పరిస్థితుల్లో నేను కూడా ఉన్నాను. దేవుని యొక్క ప్రేమ, ఆ మాట, యేసయ్య యొక్క వాక్కు అతనికి నూతన ప్రారంభాన్ని ఇచ్చింది. యేసయ్యా, నాకు కూడా నీ మాట నాయన నూతన ప్రారంభాన్ని దయచేయండి, లేవనెత్తండి తండ్రి. మోషే కూడా 40 సంవత్సరాలు ఇలాగే ఉన్నా అనుకున్నాడు.
దేవుని యొక్క మాట లేవనెత్తింది. దేవుని యొక్క మాట నాయకునిగా గనునిగా చేసింది. కరువులో ఉన్న విధవరాలు ఏ రీతిగా కరువులో సతమతం అవుతుండగా ఒక ప్రవక్త వచ్చి, అమ్మా నాకు అన్నం పెట్టనగా ప్రవక్తకు మాట వినింది. అంతే, ఆమె జీవితంలో కరువంతా సమృద్ధిగా ఉంది. యేసయ్యా, ఇలాంటి ఆధారం లేని పరిస్థితులు, దేవా అక్కర్ల మధ్య ఉండే పరిస్థితులు, తండ్రి ఈ రోజున ప్రభు ఆందోళన కలిగించే పరిస్థితుల్లో నీ ప్రేమ మీద ఆధారపడి నీ మాటకు లోబడినట్లుగా నాకు కనబడండి తండ్రి, నాతో మాట్లాడండి. నాలో ఉన్న అయోగ్యత, నాలో ఉన్న అపవిత్రత, నాలో ఉన్న చెడ్డ కార్యాలు ఇవన్నీ తొలగించి వేసి నన్ను నూతన పరచండి ప్రభువా. ఒక నూతన ప్రారంభం నాకు దయచేయమని ఎవరి మట్టుకు వారు ప్రార్థన చేసుకుందాం. కొద్ది సమయం ప్రభు వైపే మనం చూద్దాము. ప్రభువు వచ్చి యున్నాడడిగో ప్రార్థనలు చేయండి, ఉభయులమే భావించి ఒక్కరముగా వేడుదము, ఒక్కరముగా వేడుదము, ఒక్కరముగా వేడుదము.
ప్రార్థనలు చేయండి. వేడుదాము, దేవారాజా
దేవారాజ పుత్రులమై తేజరిల్లు.
తేజూదము.
అందరూ మోకరిద్దాం. కొద్ది సమయము ప్రభు వైపే మనం అలాగ నిలబడి కనబెడదాం. ఆయన హస్తము, ఆయన వెలుగు మనందరినీ తాకనుండగా ప్రభు వైపే నిదానించి మనం చూద్దాము.